ఆ ఓటమి నుంచి ఎవరైనా పాఠాలు నేర్చుకుంటారు, గుణపాఠాలు నేర్చుకుంటారు. కానీ ఈ ప్రజలు నన్ను ఓడించారు, ప్రజలు నాకు 11 సీట్లే ఇచ్చారని ఆ కసి కక్ష ఈరోజు ప్రజల మీద కొంచెం చూపిస్తూ ఉన్నాడు. ఈవేళ తల రాతల్ని మార్చేటువంటి నాయకుడికి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఆ తలల మీద ఎక్కించుకుంటూ పోయేటువంటి వ్యక్తిగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం. ఈవేళ ఎక్కడ చూసినా కూడా మరి ఏదైతే మరి రప్ప రప్ప అంటూ నరుక్కుంటూ పోతామనేటువంటి పరిస్థితిలో ఈరోజు వాళ్ళు ఉన్నారని అంటే ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఈ సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రతి ఇంటికి అందించేటువంటి కూటమి ప్రభుత్వం ఒక పక్కన ఉంది, మరొక పక్క మరి గంగమ్మ జాతరలో పొట్టేళ్లను నరికినట్టుగా రప్ప రప్ప అంటూ నరుక్కుంటూ పోతామనేటువంటి పార్టీ మరొక పక్కన ఉంది. అటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హత లేదనే విషయాన్ని ప్రజలు గుర్తించాలి. అదేవిధంగా నిన్న కూడా మీరు చూసారు, ఏదైతే నెల్లూరులో మరి ఏదైతే గౌరవంగా మరి ఆ యొక్క ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే మంచి గౌరవమైనటువంటి కుటుంబం మనందరికీ తెలుసు వేళ నెల్లూరు జిల్లాలో. అటువంటి కుటుంబం గురించే కాదంటే మహిళల పట్ల వీళ్ళకి చిన్న చూపు, మహిళల పట్ల చిన్న చూపు. మరి ఏదైతే నోటికి మరి ఆ ప్రసన్నారెడ్డి గారు ఏదైతే మాట్లాడారో మీరు అందరూ కూడా చూశారు. వినలేనిటువంటి భాష మహిళలను ఉద్దేశించి మహిళల వ్యక్తిత్వాన్ని కించపరిచేటువంటి విధంగా ఒక పక్కన చట్టసభల్లోకి మహిళలు రావాలి, చట్టసభల్లోకి మహిళలకి రిజర్వేషన్ ఇవ్వాలని ఒక పక్కన మహిళా లోకం అంతా కూడా మరి ఎదురు చూస్తూ ఉంటే మరి ఈరోజు అటువంటి మహిళల్ని కించపరిచేటువంటి విధంగా రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నామని బాధపడేటువంటి విధంగా మరి వాళ్ళ వ్యక్తిత్వాన్ని కూడా హరించేటువంటి విధంగా నిన్న ఆయన మాట్లాడిన మాటలు, దాన్ని ఆయన సమర్థించుకోవడం, దాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సమర్థించుకోవడం అని అంటే ఈవేళ మనలో సగం ఉన్నటువంటి మహిళల పట్ల కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి అంటే సొంత తల్లిని, సొంత చెల్లిని, చిన్నాన్న చెల్లిని మరి బయటికి గెంటేసినటువంటి వాళ్ళు ఈరోజు మహిళలకు వాళ్ళకు పెద్ద లెక్క అని మేము అనుకోవట్లా. చేత దయవుంచి ప్రజలందరూ కూడా 5 సంవత్సరాల వాళ్ల పాలన ఈరోజు ప్రతిపక్షంలో ఉండి కూడా ఏ రకంగా వాళ్ళ వ్యవహార ధోరణి ఉందో కూడా గమనించి ఈ యొక్క ప్రజల కోసం నిరంతరం కష్టపడి శ్రమిస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని ఆశీర్వదించాలని చెప్పి కూడా మీ ద్వారా కూడా కోరుకుంటూ, అదేవిధంగా మన కొటికలపూడి శ్రీనివాసరావు గారు శాసనసభ్యులుగా ఈ రోజునే కాదు గతంలో కూడా మరి ఏదైతే ఈ యొక్క అమరావతి రాజధాని ఉద్యమంలో కూడా పెద్ద ఎత్తున మరి పనిచేసినటువంటి వ్యక్తి, ఒక మంచి ఐఏఎస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రిపరేషన్కి సంబంధించి కూడా మంచి కోచింగ్ ఇచ్చినటువంటి మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మరి ఇక్కడ శాసనసభ్యుడిగా రావడం జరిగింది. మరి ఖచ్చితంగా గతంలో కూడా మేము ఆ రోజు అమరావతి ఉద్యమం కాలంలో కూడా మా పాలకొల్లు, ఇక పశ్చిమ గోదావరి జిల్లా ఇవన్నీ కూడా మాతో పాటు ఆయన కూడా ఆ రోజు పాల్పంచడం జరిగింది. అటువంటి శ్రీనివాసరావు గారు ప్రాతినిధ్యం వహించేటువంటి ఈ తిరువూరు నియోజకవర్గానికి రావడం, ఆయన నేతృత్వంలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికి హారతలు ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా మరి ఎంతో ఆప్యాయత అనురాగంతో మీరందరూ కూడా కలిసిమెలిసి పనిచేసినందుకు మరొక్కసారి మరి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మరి ఈ యొక్క నియోజకవర్గ మండల పట్టణ పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా నా తోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
బుడ్డి గారికి.